చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా డైలీ ఒక జామకాయ తింటే ఎంత మంచిదోనండి. యాపిల్ కంటే కూడా జామకాయ ఎంతో మంచిదండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రోజుకొక జామకాయ తింటే అసలు ఎంత ఆరోగ్యం చేకూరుతుందో వేరే చెప్పక్కర్లేదండి. ఇలాగా పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారని చెప్తాను కదా నేను. ఈ విధంగా కట్ చేసేసి లైట్గా ఉప్పు కారం చల్లేసిస్తే ఇంకా చక్కగా తినేస్తారండి. ఈ విధంగా అలవాటు చేస్తే పిల్లలకి ఎంత మంచిదో జాంకాయని. అదేవిధంగా జాంకాయలో ఎన్ని పోషక విలువలు దాగున్నాయో చెప్పక్కర్లేదండి. రోజుకొక జాంకాయ తింటే ఇంకా హెల్త్ ప్రాబ్లమ్సే ఉండవండి. అదేవిధంగా జాంకాయ జామాకుల్ని మనం కషాయంలాగా నీళ్ళు పోసి ఆ జామాకుల్ని అందులో వేసి కషాయంలాగా కాచి తాగితే ఇక అసలు చెప్పక్కర్లేదండి ఎన్ని బెనిఫిట్స్. అదేవిధంగా మనకి పళ్ళల్లో పుచ్చిపళ్ళని వస్తాయి కదండి, అలా వస్తున్నప్పుడు స్టార్టింగ్లోనే మనం జామాకులు నవలేస్తే అసలు చెప్పక్కర్లేదు, ఇంక వెంటనే తగ్గిపోతుందండి ఆ పుచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు.